హలో అందరికీ, అందరు ఎట్లున్నారు, బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. ఈ రోజు అయితే మేము మార్కెట్ వెళ్ళినాం. మార్కెట్ నుంచి ఫ్రెష్ పాలకూర తీసుకొచ్చినాం. ఇంకా కట్ చేసి కూర వండుతాం. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే నార్మల్గా మా ఆయన నాకు హెల్ప్ చేస్తుండు లేక లేక ఈరోజు. అది మీకు తెలియాలి కదా, అందుకే షేర్ చేయాలి కాబట్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. అఫ్కోర్స్ ఇది ఆయన కోసమే వండుతున్నా అనుకోండి, నా కోసమేం కాదు. అంటే నేను కూడా తింటా, కానీ ఆయన కోసమే కదా వండేది. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం హెల్ప్ అడిగాను. ఫస్ట్ టైం హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇంకా
ఫస్ట్ టైం కాదు ఫ్రెండ్స్, ఊకే వేస్తుంది ఫ్రెండ్స్.
ఫస్ట్ టైమే ఫ్రెండ్స్, ఎప్పుడు చెయ్యడు. ఎప్పుడన్నా అడిగితే మాత్రం చాలా ఎంత అంటే తిట్టి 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 చేస్తాడు ఫ్రెండ్స్ హెల్ప్. అట్లాంటి హెల్ప్ ఇంకా చేసినా అది ప్రయోజనం ఉండదు.
అదే ఫ్రెండ్స్,
అందుకని చెప్పేసి ఈరోజు మాత్రమే నన్ను ఇబ్బంది పెట్టకుండా, ఇరిటేట్ పెట్టకుండా హెల్ప్ చేస్తుండు.
ఎప్పుడైనా రోజు పొల పొల దంచుతా ఫ్రెండ్స్.
వీడియో నడుస్తుంది, అట్లా మాట్లాడు. మా ఆయన చాలా ఫన్నీగా మాట్లాడుతున్నాడండి.
పని ఏం లేదు ఫ్రెండ్స్,
సీరియస్గానే అంట, ఫన్నీగా ఏం లేదంట, సీరియస్గానే మాట్లాడుతాడట.
వీడియోలో పెట్టకండి, నా పరువు పోతుంది.
మనం ఇట్లా మాట్లాడితే లేకపోతే ఎట్లా? ఇది పెట్టనికే కదా వీడియో ఇది. మంచిగా మనం వేరాల్సిన అవసరం లేదండి, గడ్డి ఏం లేదు, ఇంకా ఫ్రెష్గా టకటకా కోసుకోవచ్చు.
అడ్డం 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 పోయి ఒక్కొక్క పాలకూర దొడ్డు ఉంది.
కీమా కీమా కోసేసుకుందాం, ఎందుకంటే తొందరగా మంచిగా ఉడికిపోతుంది. ఇంకా ఇది కోసేటప్పుడు ఇంత గంపెడంత ఉంటుంది ఫ్రెండ్స్, కోసిన తర్వాత కూర వండేటప్పుడు ఇంత గుప్పడంత అవుతుంది,
అంటారు ఫ్రెండ్స్,
గుప్పడంత ఇది.
వాడికే చెప్పిన
ఇదైతే 20 రూపీసేనండి, 20 రూపీస్కి తీసుకొచ్చిన. మంచిగా మలిచేసి ఉడిస్తుంది మా ఆయన చూసిన. అబ్బా మస్తు కోసిన తీ, నేను కోస్తా. ఇంకొక కట్ట మలువు కదబ్బా, హెల్ప్ అడిగినప్పుడు కంప్లీట్గా వెయ్యాలి, సగం సగం చేస్తావా? ఇప్పుడు ఇది కట్ చేసి కూర చేయాలి ఫ్రెండ్స్. కట్ చేసి కూర చేసుకుంటా. రెండు ఆకుకూరలే తెచ్చుకున్నాం, ఎందుకంటే ఇంకా హెల్త్కి కూడా మంచిదే కదా. పాలకూర తినక చాలా రోజులైతుంది, రోజు పప్పు పప్పు పప్పే తింటున్నాం ఫ్రెండ్స్. అందుకని ఇంకా ఆకుకూరలు కొంచెం మేక మేసినట్టు ఆకుకూరలు మేద్దామని చెప్పి తీసుకొచ్చిన. పాలకూర అట్లాగే తోటకూర రెండు తీసుకొచ్చిన.
సన్నగా టికి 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 మంచిగా కట్ చేసేసుకుంటే ఎట్లుంటుంది, బాగుంటుంది కదా. మొత్తం 20 రూపీస్కి 5 కట్టలు ఇచ్చారు ఫ్రెండ్స్ పాలకూర. మా ఇద్దరికి మస్తు అవుతుంది కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చిన. చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు, పెద్ద పెద్దగా అంటే పెద్ద పెద్దగా. చాలా డేస్ చాలా అంటే చాలా డేస్ అయిపోతుంది ఆకుకూరలు తినక. కానీ ఈ సిటీలో మరీ దారుణం ఫ్రెండ్స్, చిల్లర లేదంటారు, డబ్బులు ఏమంటారు 5 రూపీస్ చేంజ్ లేదని చెప్పేసి 25 రూపీస్ది 30 రూపీస్కి తీసుకోండి. అమ్మో టూ మచ్ అనిపిస్తుంది అసలు నిజంగా. చిల్లర ఇవ్వరని చెప్పేసి హాఫ్ కేజీ 50 అట, పావు కేజీ 25 రూపీస్, 30 రూపీస్ అంట. 25 రూపీస్ కదా అండి అని అంటే ఇంకా చేంజ్ ఇస్తారా అయితేనే ఇస్తాం ఇట్లా అంటున్నారు. <sighs> అందుకే ఎక్కువ అయితే మేమైతే మార్కెట్ చేయమండి, ఎప్పుడో ఒకసారి బుద్ధి పుట్టినప్పుడు పోయి కొనుకొచ్చుకొని తింటాం. అది అందులో ఈ ఆకుకూరలే, ఎందుకంటే ఫ్రెష్గా వంట చేసుకొని మంచిగా ఆకుకూరలు తింటాం.
ఇది కూడానా?
మా ఊర్లో అయితే రోజు ఆకుకూరలే తినేటోళ్ళం ఫ్రెండ్స్, ఎందుకంటే మా పొలాల్లో పెట్టేవాళ్ళం అన్నట్టు తోటలాగా, ఇంకా తెచ్చుకొని వంట చేసుకొని తినేటోళ్ళం. అట్లా కాకుండా మా ఊర్లో అయితే ఎక్కువ ఆకుకూరలు బాగా అమ్ముతారు, ఎందుకంటే పండిస్తారు. మా చేను పక్క పొంటి వాళ్ళు వీళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇంకా ఎక్కువ వారానికి 7 రోజులల్లో మేము 7 రోజులు కాకుండా 6 రోజులు ఖచ్చితంగా 5 డేస్ అనుకుందాం, 6 డేస్ అయితే మేము ఆకుకూరనే తినేటోళ్ళం అండి. ఇంకా ఒక రోజు అయితే నాన్ వెజ్కి వదిలేస్తాం, ఎందుకంటే సండే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాలి కదా, అందుకని
Yeah, dust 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 dust. మంచిగా.
సండే ఖచ్చితంగా చికెన్ ఖచ్చితంగా తింటుంటామండి. కానీ చికెన్ ఎక్కువ తినొద్దండి, వేడవుతుంది, మంచిది కాదు. అప్పుడు మా వాళ్ళు చెప్తే, అంటే మా వాళ్ళు అంటే మా అమ్మ నాన్న, మా అమ్మ వాళ్ళు ఇట్లా చెప్తే ఎక్కువ వినకపోయేటోళ్ళం. ఎందుకంటే నాకు చికెన్ ఫేవరెట్ అండి, చికెనే చికెన్ చికెనే తినేదాన్ని. ఇంకా ఇప్పుడు చికెనే తగ్గిపోయింది, చికెన్ తినట్లే. ఇంకా వేరే వేరే కర్రీస్ అట్లా తింటున్నాం కానీ చికెన్ ఎక్కువ తినట్లేదు.
చికెన్ తింటలేనంటే ఏం తింటున్నా? ఎగ్స్, మటన్ అట్లా. చికెన్ తినం అంటే తింటాం ఎప్పుడో ఒకసారి. ఎందుకంటే ఇంకా ఎక్కువ చికెన్ తిని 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 బోర్ కొట్టింది. కానీ దమ్ బిర్యానీకి అయితే బోర్ కొట్టదండి, దేనికన్నా బోర్ అంటే నార్మల్గా కర్రీస్కి బోర్ కొడుతుంది అచ్చు, కానీ దమ్ బిర్యానీకి అస్సలే బోర్ కొట్టదు.
ఒకటి పెట్టమంటే ఒకటి పెట్టుకుంటుంది.
ఏంది మా ఆయన మాట్లాడాడు, నేను మాట్లాడితే మాట్లాడనివ్వడు. ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి ఇక.
అంతే.
వీడియో ముందొచ్చి నేను లొడలొడా వాగుతూ ఉంటా, మా ఆయన ఒక్కసారైనా మాట్లాడతాడా అస్సలు చెప్పండి? మాట్లాడాడు.
నాకు మాటలు రావు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎట్లా వచ్చాయి ఫ్రెండ్స్?
అంతే.
ఎన్ని రోజులు షై ఫీలింగ్ ఉంటుంది చెప్పండి? కొన్ని డేస్.